ఈరోజు స్టోరీ ఏంటంటే, స్టోరీ టైం. ఒక గంగానది ఒడ్డులో అక్కడ ఒక అడవి ఉంటుందన్నమాట. ఒక పేద కుటుంబం ఉంటుంది. ఒక అమ్మ, ఒక బాబు. ఆ బాబు పేరు నందు. ఇలా ఉంటారనమాట, నివసిస్తూ ఉంటారు. వాళ్ళు పేదరికంలో ఉంటారు. అలాగే ఆ బాబుకు అలాగనే కష్టపడి ఆమె ఇంటి పని చేసుకుంటా ఆ బాబుకి సహాయం చేసి అక్కడిక్కడ పని చేసుకుంటా వచ్చి బాబును పోషిస్తూ ఉండేది. బాబు కొంచెం పెద్దగా అయ్యాక గురుకులంలో వేశారు. గురుకులంలో వేశాక వాళ్ళు ఆ ఇంటికాడ నుంచి గురుకులానికి వెళ్ళాలి అంటే ఒక చిన్న అడవిలాగా, అంటే చెట్లు అలా ఉంటాయన్నమాట, పొదలు, అది దాటి వెళ్ళాలి. కానీ ఆ బాబు వెళ్ళాలంటే భయపడతా ఉండేవాడు అనమాట. అని వాళ్ళమ్మ ప్రతిరోజు స్కూల్కి, గురుకులానికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చేది. ఇలాగా కాలం గడుస్తూ వచ్చింది. కొన్ని రోజులకి ఆమె కూడా పెద్దగా అవుతుంది కదా, బాబు కూడా పెద్దగా అయ్యాడు. అప్పుడు అంటుంది వాళ్ళమ్మ బాబుతోటి, ఇంకా నువ్వు పెద్దగా అయ్యావు కదా నాయన, నువ్వు ఒక్కడివి వెళ్ళు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు ఓపిక కూడా ఉండలేదు అంటే, మరి నేను ఒక్కడిని వెళ్ళాలంటే నాకు భయం కదమ్మా అడవిలో అంటే, లేదు నీకు ఒక అన్న ఉన్నాడు, ఆ అన్న పేరు గోపాల్, నీకు ఏదన్నా భయం అనిపిస్తే గోపాల్ అని తలుచుకో, ఆ అన్న వచ్చి హెల్ప్ చేస్తాడు అని వాళ్ళమ్మ నందుతో చెప్తుంది. అప్పుడు మరుసటి రోజు నందు గురుకులానికి బయలుదేరుతాడు. తర్వాత సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు చీకటి పడుతుంది కొంచెం. అప్పుడు పాపం తనకి నందుకి భయం వేస్తూ ఉంటుందన్నమాట. భయం వేసినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. వచ్చి గోపాల్ అని తలుచుకుంటాడు. తలుచుకోగానే వెనక నుంచి భుజం మీద చేయి వేస్తాడు. చేయి వేసి తిరిగి చూడగానే ఎవరున్నాడు అక్కడ? గోపాల్. ఇలాగ ప్రతిరోజు గురుకులం నుంచి వచ్చేటప్పుడు తోడుగా వచ్చి వాళ్ళ ఇంటికాడ దించి వెళ్తూ ఉండేవాడు అనమాట. ఇలాగ చాలా రోజులు గడిచిపోయాయి. నందుకి గురుకులం పూర్తయిపోయింది. ఇప్పుడు గురుకులం పూర్తయ్యాక మనకి గురువులకి దక్షిణగా ఇస్తాం కదా, ఇవ్వడానికి నందు దగ్గర పాపం వాళ్ళు పేదరికంలో ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఏమి ఉండవన్నమాట. అప్పుడు బాధపడతా ఉంటాడు నందు, నా దగ్గర ఏం లేవు అని. అప్పుడు నందు గోపాల్ చెప్తా, గోపాలు నందు దగ్గరికి వచ్చి నువ్వేం బాధపడకు అని నా గోపాలు ఒక కుండ నిండా పాయసం ఇస్తాడు, తీసుకొని వెళ్ళు గురుకులానికి అని. అప్పుడు నందు ఆ పాయసాన్ని తీసుకొని గురుకులానికి వెళ్తాడు. వెళ్ళి అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూర్చుంటారు కదా, వాళ్ళ గురువుగారికి ఇస్తాడనమాట. ఆ కుండ తీసుకెళ్ళి ఇస్తే ఆ గురువుగారు అందరికీ పంచుతూ ఉంటాడు. కుండలో చూస్తే పాయసం మళ్ళీ ఎంత పెడతా ఉంటే వస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడు ఆ గురువుగారు నందు దగ్గరికి వచ్చి, నీకు ఈ కుండ ఎవరిచ్చారు అని అడుగుతారు. అప్పుడు నందు జరిగిందంతా చెప్తారనమాట. ఇలా నా అన్న గోపాల్ ఉన్నాడు, ఆయన ఇచ్చాడు అంటే, నన్ను ఒకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్ళవా అంటే తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అప్పుడు గురువుగారికి ఏమో గోపాల్ కనిపించడు, నందుకు మాత్రమే కనిపిస్తాడు. అప్పుడు గోపాల్ చెప్తాడనమాట, నీకు ఒక్కనికే కనిపిస్తాను, ఎందుకంటే మీ అమ్మ చాలా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో నన్ను కొలిచింది కాబట్టి నేను కనిపిస్తాను. వేరే మీ గురువుగారికి అంత భక్తి లేదు కాబట్టి నేను కనిపించను, ఇంకోసారి నన్ను పిలవకు అని గోపాలు నందుతో చెప్తారనమాట. చెప్పాక గురువుగారు అంటారనమాట, నువ్వెంత గ్రేటు, నాకు కూడా భక్తిని ప్రసాదించమని కృష్ణునితో చెప్పు అని చెప్పి గురువుగారు నందుని కౌగులించుకుంటాడు. తర్వాత అంటే అప్పటికి నందుకు అర్థమైపోతుంది అనమాట, ఆ గోపాల్ ఎవరో కాదు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు అని. కాబట్టి మనము ఎంతో అమాయకంగా ప్రేమతో నమ్మకంతో మనము భగవంతుణ్ణి ధ్యానిస్తే మన కష్టాల్లో సహాయం చేస్తాడు. అలా అని కాదు మనకి డబ్బు ఉంది వస్తాడు స్వామి అనుకుంటే అలా కాదు. మనం ఎంత ప్రేమ నమ్మకం భక్తితో మనం పూజిస్తామో అప్పుడు మనకు కృష్ణుడు కనిపిస్తాడు. హరే కృష్ణ.